శ్రీమాత్రే నమః. నమో మంత్ర ఛానల్కి స్వాగతం. ఈ రోజు మీరు కన్యరాశి వారి గురించి తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఈ క్షణంలో మీరు ఇది వినిపించుకుంటున్నారంటే మీ జీవితంలో ఒక కీలకమైన మార్పు మొదలవ్వబోతుందని అర్థం. కన్యరాశి వారికి ఇప్పటి వరకు వచ్చిన బాధలు, ఆగిపోయిన అదృష్టం, ఎవరికీ చెప్పుకోలేని కన్నీళ్లు, ఇవన్నీ ముగియబోయే సమయం ఇదే. ప్రత్యేకంగా ఎన్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరగబోయే విషయం తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోని దయచేసి ఒంటరిగా ఏ శబ్దం లేని ప్రదేశంలో కూర్చొని మనసును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకుని వినండి. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది మీ విధిని తాకే సమాచారం. మధ్యలో స్కిప్ చేయకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే మీకు రావాల్సిన శుభశక్తి అక్కడే ఆగిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఇంకా మా కుటుంబం సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ వల్ల ఈ లోతైన జ్యోతిష్య సమాచారం మరి ఎందరికో జీవితాలను చేరుస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రేమే మా శక్తి, మా విశ్వాసమే మా ప్రేరణ. ముఖ్యంగా బెల్ ఐకాన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీకు ముందుగానే అందుతాయి. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయాలు చివరిలోనే ఉన్నాయి. ఇది మాట కాదు, ఇది వంద శాతం ఆస్ట్రాలజికల్ ప్రొడక్షన్. కన్యరాశి వారి జీవితంలో దాగి ఉన్న బాధలు అసలు కారణం. కన్యరాశి వారు బయటకు చాలా కూల్గా కనిపిస్తారు, ఎవరితోనైనా నవ్వుతూ మాట్లాడతారు. కానీ లోపల మాత్రం ఎవరికీ చెప్పుకోలేని బాధలు మోస్తూ ఉంటారు. మీరు ఎంత మంచిగా ప్రవర్తించినా ఎందుకు మీకే ఎక్కువ సమస్యలు వస్తున్నాయి అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు తిరిగే ఉంటుంది. ఇది మీ తప్పు కాదు, ఇది మీ స్వభావం వల్ల వచ్చిన శిక్ష కాదు, ఇది గ్రహాల ప్రభావం వల్ల వచ్చిన పరీక్ష. కన్యారాశి వారికి చిన్న వయసులోనే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఇతరుల సమస్యలు మీ సమస్యలుగా మారతాయి. ఎవరైనా ఏడిస్తే మీ గుండె కరిగిపోతుంది. కానీ అదే సమయంలో మీరు ఏడ్చినప్పుడు మీ బాధను అడిగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మీ జీవితంలో ఎవరిని నమ్మినా చివరికి మీరు ఒంటరిగా మిగిలిపోవటం ఇప్పటి వరకు ఎన్నోసార్లు జరిగింది. ఇదంతా ఒక కారణం వల్లే జరుగుతుంది. మీ రాశిపై గత కొంతకాలంగా చంద్రుడు బలహీన స్థితిలో ఉండటం మరియు శని దృష్టి పడటం వల్ల మీ మనసు అలసిపోయింది. మీరు చేసే ప్రతి ప్రయత్నం చివరిదాకా వెళ్లేలోపు ఏదో ఒక అడ్డంకి రావటం మీకు చాలా బాధ కలిగించింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ముగియబోతుంది. మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి ఇది భయమా లేక వరమా? ఇటీవల మీ ఇంట్లో ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది కదా. ఒంటరిగా కూర్చున్నప్పుడు ఎవరో పిలిచినట్లు అనిపించడం, లేదా ఏదో ఆలోచన ఒక్కసారిగా రావటం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు.
మీ ఇంట్లో ఒక శక్తి తిరుగుతుంది, కానీ అది భయపెట్టే శక్తి కాదు. మీరు అనుకున్నట్లుగా దుష్టశక్తి కూడా కాదు. అది మిమ్మల్ని కాపాడే శుభశక్తి. మీరు చాలా కాలంగా మనసులో దాచుకున్న కోరికలు, ఎవరికీ చెప్పుకోని కన్నీళ్లు అన్నీ చంద్రునికి చేరాయి. చంద్రుడు మీ బాధను గమనించాడు. అందుకే మీ ఇంట్లోకి తన శక్తిని పంపించాడు. ఈ శక్తి వల్లే మీకు నిద్ర పట్టకపోవటం లేదా అర్ధరాత్రి మేల్కొనటం జరుగుతుంది. ఇది హెచ్చరిక కాదు, ఇది మార్పు ముందు వచ్చే సంకేతం. మీ ఇంట్లో ఈ శక్తి ఉన్నంత వరకు మీకు ఏ పెద్ద ప్రమాదం రాదు. మీ మీద చేసిన చెడు ప్రయోగాలు అన్నీ నిర్వీర్యమవుతాయి. మీరు ఒంటరిగా లేరు అని చెప్పడానికి ఈ శక్తి వచ్చింది. ఎన్ అక్షరంతో వచ్చే వ్యక్తి మీ విధిని మార్చే పాత్ర. ఈ డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో మీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశిస్తాడు. ఈ వ్యక్తి పేరు ఎన్ అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మీకు కొత్తవాడైనా లేదా పాత పరిచయమైనా అతని పాత్ర మాత్రం చాలా కీలకం. ఈ వ్యక్తి మీకు ఒక మాట చెబుతాడు. ఆ మాట వినగానే మీ మనసులో ఉన్న భయం తగ్గిపోతుంది. మీరు చాలా కాలంగా ఒక నిర్ణయం తీసుకోలేక అలసిపోయి ఉన్నారు. ఆ నిర్ణయాన్ని ఈ వ్యక్తి మాట సులభం చేస్తుంది. అతను మీ జీవితంలో డబ్బు అవకాశాన్ని లేదా ఉద్యోగ మార్పును లేదా ఒక శుభవార్తను తీసుకువస్తాడు. ఇతను ఎందుకు ఇప్పుడే వచ్చాడంటే మీ బాధల కాలం పూర్తయిందని మీకు తెలియజేయడానికి. మీరు అతని మాటలు నిర్లక్ష్యం చేయకండి. అతను వచ్చినప్పుడు విధి కూడా మీ తలుపు తట్టినట్లే. రెండు అతిపెద్ద శుభవార్తలు కన్యరాశి వారికి వచ్చే మలుపు. మొదటి శుభవార్త, డబ్బు విషయంలో ఇప్పటి వరకు మీకు వచ్చిన డబ్బు నీళ్లలాగా వెళ్ళిపోయింది. ఎంత సంపాదించినా చేతిలో నిలవలేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. ఆగిపోయిన డబ్బు లేదా ఊహించని రూపంలో ఆదాయం రావటం డిసెంబర్ చివరిలో కనిపిస్తుంది. రెండో శుభవార్త, మీ పేరు గురించి మీ మీద వేసిన అపవాదాలు, తప్పుడు అభిప్రాయాలు నెమ్మదిగా తొలగిపోతాయి. మీ నిజ స్వభావం ఇతరులకు అర్థమవుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు గౌరవం వస్తుంది. ఇది ఒక చిన్న మార్పు కాదు, ఇది మీ జీవిత దిశనే మార్చే మలుపు. డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు రోజుల్లో జరిగే అంతర్గత మార్పులు. డిసెంబర్ ఇరవై ఆరున మీ ఆలోచనలో మార్పు మొదలవుతుంది. పాత భయాలు ఒక్కొక్కటిగా తగ్గుతాయి. డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు సమాచారం లేదా ఒక సందేశం మీ మ మనసుకు బలమిస్తుంది. డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు భవిష్యత్తు గురించి స్పష్టత వస్తుంది. డిసెంబర్ ఇరవై ఆరు ఇంట్లో శాంతి, మనసులో తృప్తి, ఒక మంచి వార్తతో మీ కన్నీళ్లు ఆనందంగా మారతాయి. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే రోజులు అవుతాయి. మీరు ఇప్పటి వరకు ఎంత బాధపడుంటారో అంతకు రెట్టింపు ఆనందం మీకోసం సిద్ధంగా ఉంది. కన్యరాశి వారి ప్రేమ జీవితం త్యాగమే, ఎక్కువ ప్రతిఫలం ఎందుకు తక్కువ. కన్యరాశి వారు ప్రేమలో పడితే పూర్తిగా పడిపోతారు. సగం ప్రేమ చేయటం మీ స్వభావం కాదు.
మీరు ప్రేమించిన వ్యక్తి కోసం మీ సమయాన్ని, మీ మనసును, మీ భవిష్యత్తును కూడా త్యాగం చేస్తారు. అయితే మీ ప్రేమ జీవితం ఎందుకు ఎప్పుడూ ప్రశ్నలతోనే నిండిపోతుంది? మీరు నిజాయితీగా ఉంటారు. అవతల వ్యక్తి అబద్ధం చెప్పినా మీరు క్షమిస్తారు. మీరు బాధపడుతున్నా అవతల వారి సంతోషం కోసం మౌనంగా ఉండిపోతారు. ఇదే మీ బలహీనతగా మారింది. మీ ప్రేమను అర్థం చేసుకునే వ్యక్తి మీ జీవితంలో ఆలస్యంగా వస్తాడు. కానీ వచ్చిన తర్వాత మీ జీవితాన్ని మార్చేస్తాడు. డిసెంబర్ చివరి నుంచి మీ ప్రేమ జీవితం ఒక నిర్ణయానికి వస్తుంది. అది పెళ్లి కావచ్చు, లేదుగా పూర్తిగా విడిపోవటం కావచ్చు. మధ్యలో ఉండే బాధ ఇక ఉండదు. మీ మనసు ఇక స్పష్టంగా నిర్ణయం తీసుకుంటుంది. వివాహం మరియు కుటుంబ జీవితం ఆలస్యం ఎందుకు ఇప్పుడే మారుతుంది? కన్యరాశి వారికి వివాహ విషయంలో ఆలస్యం సాధారణం. ఇది దోషం కాదు, ఇది గ్రహాల పరీక్ష. మీరు చాలా మంచిగా ఆలోచించి సరైన వ్యక్తిని మాత్రమే మీ జీవితంలోకి అనుమతిస్తారు. అందుకే మీ వివాహం ఆలస్యమవుతుంది. ఇప్పటి వరకు పెళ్లి మాట వచ్చిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోయింది కదా. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మీ వివాహ జీవితం గురించి స్పష్టమైన సంకేతాలు వస్తాయి. ఇంట్లో పెద్దలు మీ మాటకు విలువ ఇస్తారు. మీరు చెప్పే నిర్ణయాన్ని అంగీకరించే పరిస్థితి ఏర్పడుతుంది. పెళ్ళైతే మీ కుటుంబ జీవితం శాంతిగా ఉంటుంది. చిన్న గొడవలు వచ్చినా వాటి వల్ల విడిపోవటం ఉండదు. మీ ఇంట్లో చంద్రుని ప్రభావం వల్ల శాంతి నెలకొంటుంది. డబ్బు, ఉద్యోగం, వ్యాపారం కన్యారాశి వారి నిజమైన పోరాటం. కన్యారాశి వారు డబ్బు కోసం ఎక్కువగా పోరాడతారు, కష్టపడతారు, నిజాయితీగా పనిచేస్తారు. కానీ ఫలితం ఆలస్యంగా వస్తుంది. మీరు చేసే పని ఇతరులకు పేరు తెస్తుంది, కానీ మీకు మాత్రం సంతృప్తి కావటం ఆలస్యం. ఇప్పటి వరకు ఉద్యోగంలో నిర్లక్ష్యం లేదా అన్యాయం మీరు ఎదుర్కొన్నారు. వ్యాపారం చేస్తే నష్టాలు లేదా ఆలస్యమైన లాభాలు, ఇదంతా చంద్రుడు బలహీనంగా ఉండటం వల్ల. ఇప్పుడు చంద్రుని స్థానం మారడంతో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. డిసెంబర్ ఇరవై రెండు నుంచి కొత్త అవకాశం లేదా కొత్త బాధ్యత మీ ముందుకు వస్తుంది. దాన్ని భయంతో వదలకండి. ఇది మీ స్థాయిని పెంచే అవకాశం. శత్రువుల దృష్టి దోషం మీ వెనుక ఉన్న నిజాలు. కన్యారాశి వారు ఎవరినీ కించపరచరు. కానీ మీ మంచితనం కొంతమందికి అసూయగా మారింది. మీ వెనుక మీ గురించి చెడు మాటలు చెప్పేవారు ఉన్నారు. వాళ్లకు మీ సంతోషం నచ్చదు, మీ ఎదుగుదల నచ్చదు. ఇదే కారణంగా మీ మీద దృష్టి దోషం పడింది. మీకు తరచుగా తలనొప్పి, అలసట, మానసిక ఒత్తిడి వస్తుంది. అంటే ఇది దృష్టి ప్రభావమే. కానీ భయపడాల్సిన అవసరం లేదు. మీ రాశికి చంద్రుడు రక్షణగా ఉన్నాడు. మీ మీద చేసిన చెడు మీ దగ్గరికి చేరదు. వాళ్ళు చేసినది వాళ్ళకే తిరిగి వెళుతుంది. మీరు ఎవరిని శపించకండి. మౌనంగా ఉండటమే మీకు శక్తి. కన్యారాశి వారి అంతర్గత శక్తి మీరు అనుకున్న దానికంటే బలమైన వారు.
మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేస్తారు. ఇదే మీ పెద్ద తప్పు. మీరు చాలా బలమైన మనసున్న వ్యక్తి. ఎన్ని దెబ్బలు తిన్నా, ఎన్ని అవమానాలు ఎదురైనా మీరు నిలబడగలగరు. ఇది చిన్న విషయం కాదు. మీ అంతర్గత శక్తి ఇప్పుడు మేల్కొంటుంది. ఇప్పటి వరకు మీరు జీవితం ఎన్నో ఎన్నో భరించారు. ఇకపై మీరు జీవితం నడిపిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు బలం వస్తుంది. ఇది ప్రారంభం మాత్రమే. మీ జీవితం పూర్తిగా మారే సమయం ఇప్పుడే మొదలైంది. కన్యరాశి వారి మానసిక అలసట బయట కనిపించని అంతర్గత పోరాటం. కన్యరాశి వారి అసలు శరీరంలో బాధ కాదు, మనసులో ఉంటుంది. మీరు రోజంతా పనిచేస్తారు, బాధ్యతలు నిర్వర్తిస్తారు, ఇతరుల సమస్యలు వింటారు, వాళ్లకు సలహాలు ఇస్తారు. కానీ రాత్రి ఒంటరిగా పడుకున్నప్పుడు మీ మనసు ప్రశ్నలతో నిండిపోతుంది. నేనెందుకు ఇలా అయ్యాను? నేను చేసినది తప్ప? నా జీవితంలో ఎప్పుడు మార్పు వస్తుంది అని ఆలోచనలు మీ నిద్రను దూరం చేస్తున్నాయి. మీరు బలహీనులు కాదు, మీరు ఎక్కువగా ఆలోచించే వ్యక్తులు. ప్రతి విషయాన్ని లోతుగా తీసుకోవటం మీ స్వభావం. ఇతరుల మాటలతో మరిచిపోతే మీరు మాత్రం అవి గుండెల్లో పెట్టుకుని ఎన్నో రోజులు మానసిక అలసట మౌనంగా పెరుగుతుంది. కానీ ఈ అలసట శాశ్వతం కాదు. ఇది మార్పు ముందు వచ్చే చివరి పరీక్ష మాత్రమే. కన్యరాశి వారి ఆరోగ్యం, మనసు ప్రభావం శరీరంపై ఎలా పడుతుందో, కన్యరాశి వారి ఆరోగ్యం నేరుగా మనసుతో సంబంధం కలిగి ఉంటుంది. మీరు ఏదైనా విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తే అది శరీరంపై ప్రభావం చూపిస్తుంది. కడుపు సమస్యలు, తలనొప్పి, నిద్రలేమి, అలసట ఇవి అన్నీ మనసు భారంతో వచ్చినవే. మీరు మందులు వాడినా సరే సమస్య పూర్తిగా తగ్గడం లేదు కదా. ఎందుకంటే మూల కారణం శరీరం కాదు, మనసు. మీరు మీ బాధను ఎవరికీ చెప్పరు, అది లోపలే దాచుకుంటారు. ఇది మీ ఆరోగ్యాన్ని నెమ్మదిగా దెబ్బతీస్తుంది. ఇప్పుడైనా మీరు మీ మనసును శాంతంగా ఉంచుకోండి. అతి ఎక్కువ ఆలోచనలు మీ శక్తిని తగ్గిస్తున్నాయి. డిసెంబర్ చివరి నుంచి మీ ఆరోగ్యంలో నెమ్మదిగా మార్పు వస్తుంది. మీరు మీ మీద శ్రద్ధ పెట్టడం మొదలు పెడితే శరీరం కూడా మీకు సహకరిస్తుంది. గత జన్మ రుణం ఇప్పటి జీవితంలో ఎందుకు కష్టాలు ఎదురవుతున్నాయి? కన్యరాశి వారికి గత జన్మ రుణం ఎక్కువగా ఉంటుంది. మీరు గత జన్మలో ఎవరికో సహాయం చేసి వారి బాధను మీ మీద వేసుకున్నారు. అందుకే ఈ జన్మలో మీరు ఇతరుల బాధను సులభంగా గ్రహిస్తారు. మీకు తెలియకుండానే ఇతరుల సమస్యలు మీ మీద పడతాయి. ఇది శాపం కాదు, ఇది మీ ఆత్మ స్వభావం. కానీ ప్రతి రుణం ఎప్పటికైనా తీరాల్సిందే. ఇప్పుడే మీ రుణం తీరే సమయం వచ్చింది. మీరు అనుభవించిన బాధ వృధా కాలేదు. అది మీ ఆత్మను బలంగా మార్చింది. ఇకపై మీరు ఇతరుల భారాన్ని మీ మీద వేసుకోకూడదు. ఇది మీ ఆత్మ తీసుకున్న ముఖ్యమైన నిర్ణయం. దేవుని పరీక్షలు ఎందుకు మీకే ఎక్కువగా వస్తాయి? మీరు చాలాసార్లు ఒక ప్రశ్న అడిగి ఉంటారు, ఇంతకు ముందన్నా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని. దేవుడు బలమైన వారినే పరీక్షిస్తాడు. మీరు బలహీనులైతే ఇన్ని పరీక్షలు మీకు వచ్చేవి కాదు. మీరు ప్రతిసారి పడిపోయినా మళ్ళీ లేచారు. ఇది సాధారణ విషయం కాదు.
దేవుడు మీ జీవితాన్ని ఒక ప్రత్యేక మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. ఈ పరీక్షలు మిమ్మల్ని కూల్చడానికి కాదు, మిమ్మల్ని మరింత బలంగా చేయటానికి. ఇప్పుడు పరీక్షల కాలం ముగిసింది, ఫలితాల కోసం ప్రారంభమవుతుంది. కన్యరాశి వారి జీవితంలో వచ్చే నిశ్చింత బాధ తర్వాత శాంతి. ఎంతో కాలంగా మీరు నిశ్చింత లేకుండా జీవించారు. మనసు ప్రశాంతంగా ఉండిన రోజులు మీకు గుర్తు రావటం లేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతుంది. మీ మనసులో భారం తగ్గుతుంది. ప్రతి విషయాన్ని అతి ఎక్కువగా ఆలోచించకుండా వదిలేయగలిగే స్థితికి మీరు వస్తారు. ఇది ఒక పెద్ద మార్పు. మీ జీవితంలో ఇకపై శాంతి స్థిరపడుతుంది. మీరు చేసిన త్యాగాలు, మీరు పడ్డ బాధలు అన్నిటికీ ఇప్పుడే ప్రతిఫలం వస్తుంది. ఇది ముగింపు కాదు, ఇది నిజమైన జీవిత ప్రారంభం. కన్యారాశి వారి విధి మార్పు. జీవితం ఒక్కసారిగా ఎందుకు మలుపు తిరుగుతుంది? కన్యారాశి వారి జీవితంలో మార్పు ఒక్కసారిగా జరుగుతుంది. చాలా కాలం వరకు ఏమీ కదలకుండా అదే బాధ, అదే సమస్య, అదే ఒత్తిడి. ఆ తర్వాత ఒకే దశలో అన్నీ మారిపోతాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విధి నిర్ణయం. మీరు భరించిన ప్రతి కష్టం మీ ఆత్మలో ఒక బలం సృష్టించింది. ఇప్పుడు ఆ బలం బయటకు రావాల్సిన సమయం వచ్చింది. మీ జీవితంలో ఒక సంఘటన లేదా ఒక వ్యక్తి లేదా ఒక నిర్ణయం ఈ మార్పుకు కారణమవుతుంది. మీరు ఇంతకాలం భయంతో ఆపేసిన పని ఇప్పుడే ప్రారంభిస్తారు. అది ఉద్యోగ మార్పు కావచ్చు, లేదా ఒక సంబంధానికి ముగింపు కావచ్చు, లేదా కొత్త జీవితానికి ఆరంభం కావచ్చు. మీరు మారితే మీ జీవితం కూడా మారుతుంది. ఇది మీ జీవితంలోని అత్యంత కీలకమైన దశ. ఒంటరితనం శిక్ష కాదు, మీ ఆత్మకు ఇచ్చిన విరామం. కన్యరాశి వారికి ఒంటరితనం ఎక్కువగా ఉంటుంది. చుట్టూ జనాలున్న మనసులో ఒంటరితనం. ఇది శాపం కాదు, ఇది దేవుడు ఇచ్చిన విరామం. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆత్మ మీతో మాట్లాడుతుంది. మీరు నిజంగా ఏమి కోరుకుంటున్నారు, మీకు ఏది బాధ ఇస్తుంది, ఏది ఆనందం ఇస్తుంది అన్నది అర్థమవుతుంది. ఇతరులంటే వాళ్ళ అభిప్రాయాల ప్రభావం మీ మీద పడుతుంది. ఒంటరిగా ఉన్నప్పుడు మీ నిర్ణయాలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. మీ ఒంటరితనం మీకు బలహీనంగా చేయలేదు, మీ లోపల నుంచి గట్టిగా చేసింది. ఇప్పుడు ఈ ఒంటరితనం ముగిసే దశకు చేరుకుంది. మీ జీవితంలోకి సరైన వ్యక్తులు సరైన సమయానికి ప్రవేశిస్తారు. నిజమైన సంతోషం కన్యారాశి వారు దాన్ని ఎందుకు ఆలస్యంగా పొందుతున్నారు? కన్యారాశి వారు సంతోషాన్ని కూడా బాధ్యతగా తీసుకుంటారు. ఇతరులు సంతోషపడితే వీరు కూడా సంతోషపడతారు. కానీ మీ సంతోషం గురించి మీరు ఆలోచించరు. ఇదే కారణంగా మీ జీవితం సంతోషం ఆలస్యంగా వస్తుంది. మీరు మీ కోరికలను ఎప్పుడూ రెండో స్థానంలో ఉంచారు. ఇప్పటి వరకు మీరు జీవితం కోసం పరిగెత్తారు. ఇకపై జీవితం మీకోసం పరిగెత్తే సమయం వస్తుంది. మీకు నచ్చిన పని, మీకు నచ్చిన వ్యక్తులు, మీకు నచ్చిన జీవితం నెమ్మదిగా మీ దగ్గరకు వస్తాయి. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ ఖచ్చితంగా జరుగుతుంది. మీ సంతోషాన్ని ఇకపై మీరు తక్కువ అంచనా వేయకండి. మీరు కూడా సంతోషంగా ఉండండి.
మీకు నచ్చిన పని, మీకు నచ్చిన వ్యక్తులు, నచ్చిన జీవితం నెమ్మదిగా మీ దగ్గరకు వస్తాయి. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ ఖచ్చితంగా జరుగుతుంది. మీ సంతోషాన్ని ఇకపై మీరు తక్కువ అంచనా వేయకండి. కర్మ ఫలితం, మీరు చేసిన మంచికి ప్రతిఫలం ఎలా వస్తుందో, మీరు చేసిన ప్రతి మంచి ఎక్కడో నమోదయ్యిద్ది. మీరు సహాయం చేసిన వారు, మీరు క్షమించిన వారు, మీరు మౌనంగా భరించిన బాధలు అన్నీ కర్మలా మారాయి. ఇప్పటి వరకు మీరు కర్మను చెల్లించారు. ఇకపై కర్మ మీకు తిరిగి ఇవ్వడం మొదలవుతుంది. మీకు అన్యాయం చేసిన వారు మీ జీవితం నుంచి తప్పుకుంటారు. మీకు అవసరమైన వారు మీ జీవితంలో స్థిరపడతారు. ఇది ప్రతీకారం కాదు, ఇది సమతుల్యత. మీరు నష్టపోయిన ప్రతి విషయం వేరే రూపంలో మీకు తిరిగి వస్తుంది. మీరు ఆశ్చర్యపోతారు, ఇంతకాలం ఎందుకు ఆలస్యమైందో అని. కన్యరాశి వారి కొత్త జీవితం ఇక బాధ కాదు, స్పష్టత. ఇప్పటి వరకు మీ జీవితం అయోమయంగా ఉంది. ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, ఎవరిని నమ్మాలి అన్న ప్రశ్నలు. ఇకపై ఈ అయోమయం తగ్గుతుంది. మీకు స్పష్టత వస్తుంది. మీరు ఏ దిశగా వెళ్ళాలో మీకు అర్థమవుతుంది. ఇది జీవితంలో అత్యంత విలువైన దశ. ఇకపై మీరు ఎవరి కోసం కాదు, మీకోసం జీవిస్తారు. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. మీ జీవితం ఇప్పుడే ప్రారంభమవుతుంది. మీరు ఇప్పటి వరకు బతికారు, ఇకపై నిజంగా జీవిస్తారు. ఇక్కడతో ఈ వీడియో ముగిస్తూ ఉన్నాము. ఈ రోజు నుంచి మీ ఆలోచనలు మారతాయి, మీ మనసు బలపడుతుంది, మీ జీవితంలో నెమ్మదిగా శుభమార్పులు మొదలవుతాయి. కన్యరాశి వారికి ఇక బాధ కాదు, ఇక అయోమయం కాదు, ఇక ఒంటరితనం కాదు. మీకు ఏది అవసరమైందో సరైన సమయానికి సరైన రూపంలో మీ జీవితంలోకి వస్తుంది. ఈ వీడియో మీ మనసును తాకితే దయచేసి లైక్ చేయండి. మీకు తెలిసిన కన్యరాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళ జీవితానికి ఇది ఒక వెలుగు అవుతుంది. ఇంకా వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.